Hello people, welcome back to another video. వచ్చేసాయి వచ్చేసాయి మనందరికి ఎంతో ఇష్టమైన దేవి నవరాత్రులు అయితే వచ్చేసాయి. ఇంకా పిల్లలంతా ఈ సెలవుల్లో ఆటలు సరదాలు ఉంటాయి. పెద్దలందరూ అయితే భజనలు చేస్తుంటారు, గుళ్ళకు వెళ్తుంటారు. మనము వెళ్ళిపోదాం. ఇలా పిల్లలంతా ఆటలు, గుడులంతా సందడి. ఇలా చూడండి, అంతా లైటింగ్ వేసే ప్రతి అమ్మవారి గుడి ఇలా వెలిగిపోతూ ఉంటుంది. సో పిల్లలైతే అసలు మస్ట్ ఆడుకోవడానికే అసలు గుడి గుడి అని చెప్పేసి ఈ నవరాత్రులు సెలవులు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అమ్మవార్లు ఎలా ఉంది మా ఓరుగంటి అమ్మవారు అయితే చూస్తుంటే కన్నుల పండగగా ఉంది కదా. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel All rounder vlogs.